జై కొండా లక్ష్మణ్ బాపూజీ, జై కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై కొండా లక్ష్మణ్ బాపూజీ, జై కొండా లక్ష్మణ్ బాపూజీ.
జై సాగిద్దాం, సాధిద్దాం.
కొండా లక్ష్మణ్ బాపూజీ
సాగిద్దాం. జై మార్కండేయ, జై మార్కండేయ.
కొండా లక్ష్మణ్ బాపూజీకి, కొండా లక్ష్మణ్ బాపూజీకి, కొండా లక్ష్మణ్ బాపూజీకి.
జై పద్మశాలి, జై పద్మశాలి, జై పద్మశాలి, జై పద్మశాలి.
నేను పడాలా పేపర్.
మనం ముంగట ఉందాం జర, ముంగట మమ్మల్ని వెనక వారేసారు వీళ్ళు మమ్మల్ని. ఇటుండే ఆగు.
వెలుపు ఎక్కువ ఉంటే అందరు మంచిగా వస్తారు.
ఆ పైకి ఎక్క పోయి అటు వెనుకకు రా కొంచెం.
బహుముఖ ప్రజ్ఞాశాలి. 1915వ సంవత్సరం ఆదిలాబాద్ జిల్లా వాంకిడి అనే గ్రామంలో మరి అమ్మా నమ్మ పోషక దంపతులకు జన్మించడం జరిగింది. అసలు జన్మదినాన్ని పురస్కరించుకొని నేడు మరి గాంధీ చౌరస్తాలో మరి జయంతి వేడుకలు జరుపుతున్నాం. అదేవిధంగా స్వాతంత్ర ఉద్యమకారుడు, తెలంగాణ తొలిదశ మరి మలిదశ పోరాటంలో మరి మూడు ఉద్యమాలను చూసి తెలంగాణ వచ్చేంత వరకు కూడా ఏ ఒక్క మంత్రి పదవిని ఆశించకుండా మరి తెలంగాణ రాష్ట్ర సాధన ధ్యేయంగా మరి పనిచేసినటువంటి మహానుభావుడు మన ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. స్వాతంత్ర ఉద్యమంలో కానీ, గైర్ ముల్కీ నిబంధనలో కానీ, 1942 క్విట్ ఇండియా ఉద్యమంలో కానీ, తెలంగాణ సాయుధ పోరాటంలో కానీ, తర్వాత నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఆంధ్ర పాలనకు వ్యతిరేకంగా మరి అనేక పోరాటాలు చేసి మరి మన ముందు ఎన్నో ఆశయాలను మరి మనకు ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో మన పద్మశాలి సహకార సంఘాలను కూడా బలోపేతం చేసి బీసీ బడు బలహీన వర్గాల ఆశాజ్యోతి మరి వాళ్ళ అభ్యున్నతికి ఎంతగానో కృషి చేసిన మహానుభావుడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతిని పురస్కరించుకొని ఈ రోజు కార్యక్రమం చేయడం జరుగుతుందని కూడా సందర్భంగా.
ఉద్యమాలను స్టార్ట్ చేసి మనదేశ ఉద్యమం వరకు కూడా తెలంగాణ పోరాటంలో మన ముందుండి కొట్లాడినటువంటి వ్యక్తి మన కొండా లక్ష్మణ్ బాపూజీ. జలదృశ్యము ఆయన సొంత ఆస్తులతోటి, ఆయన సొంత డబ్బులతోటి కొనుక్కున్నటువంటి జలదృశ్యాన్ని కూడా మరి అక్కడి నుంచే పుట్టింది అప్పుడు మన తెలంగాణ ఉద్యమం. మరి అలాంటి ఉద్యమాన్ని నడిపినటువంటి మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తన 97వ ఏట జంతర్ మంతర్లో బాగా చలి ఉన్నటువంటి సమయంలో కూడా మరి అక్కడ నిరాహార దీక్ష చేయడం జరిగింది. మరి అలాంటి వ్యక్తి ఆలోచనల విధానాలతోటి మనమందరం కూడా ఆయన అడుగుజాడల్లో నడవాలని కూడా మీ అందరికీ మరి నేను విన్నవిస్తాను. అదేవిధంగా 1969లోనే ఆయన యొక్క మంత్రివర్గానికి ఆయన రాజీనామా చేసిండు. నేను మళ్ళీ తెలంగాణ వచ్చేంత వరకు కూడా నేను ఏ యొక్క ఉద్యోగం, ఏ యొక్క పదవి కూడా తీసుకున్నాను కూడా ఆయన చెప్పడం జరిగింది. అదే యొక్క నేపథ్యంలో ఆయనకు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ పదవి కూడా ఆశించకుండా తెలంగాణ పోరాటంలో మరి ఆయన కనుమరుగడం జరిగింది. ఎందుకంటే ఆయన రెడీ చేసి మన తెలంగాణ ఉద్యమం రావాలన్నటువంటి ఆలోచన ఆయనకుంటే తెలంగాణ ఉద్యమం వచ్చినాకనే మరి ఆయన చనిపోవాలన్నటువంటి ఆశ ఆయనకుంటే, కానీ ఆయనకు ఆశ మిగలకుండానే మనకు 2012 మరి 21 సెప్టెంబర్ రోజునే ఆయన దివంగతులు కావడం జరిగింది. అలాంటి వ్యక్తి, అలాంటి మనకు మన బడుగు బలహీన వర్గాలకు ఏదైతే పోరాడిండో అలాంటి వారికి మనం యొక్క ఆయన అడుగుజాడల్లో నడవాలని, మరి ఆయన విషయంలో ముందుకు తీసుకుపోవాలని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు.
ఈరోజు పద్మశాలి కుల సంఘాల ఆధ్వర్యంలో స్థానిక గాంధీ చౌరస్తాలో మహనీయుడు బాపూజీ పేరుగాంచినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి 110వ జయంతిని చాలా ఘనంగా అంగరంగ వైభవంగా చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా పాల్గొన్నటువంటి పద్మశాలి కుల బాంధవులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, కొండా లక్ష్మణ్ బాపూజీ గారు 3 దశలలో ఉద్యమాలు చేసినటువంటి మహా గొప్ప వ్యక్తి. ఒక వ్యక్తి ఇంతకాలం ఒక 40-50 సంవత్సరాల కాలం మరి పోరాటం చేయడం అనేటువంటిది అసాధ్యం. మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు పుట్టిన దగ్గర నుంచి వెళ్ళి తాను మరణించే వరకు జీవితకాలం అంతా వివిధ రకాల పోరాటాలు చేయడం జరిగింది. నాడు స్వాతంత్ర పోరాటంలో, అలాగే నైజాం ప్రభువులకు వ్యతిరేకంగా ఆ తర్వాత తెలంగాణ, ప్రత్యేక తెలంగాణ కోసం అనేక పోరాటాలు, ప్రత్యక్ష పోరాటాలు, పరోక్ష పోరాటాలు చేసి తెలంగాణ సాధన కోసం తన జీవితాన్ని అర్పించినటువంటి మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. మరి ఆయన స్ఫూర్తిని తీసుకొని ఈనాటి యువతరం, యువకులు అదే విధమైనటువంటి స్ఫూర్తితో పోరాటం చేసినట్లయితే అభివృద్ధిని సాధించేటువంటి అవకాశాలు ఉంటాయని తెలియజేస్తున్నాను. Thank you.